కొత్త బడ్జెట్లో కొత్త బడ్జెట్లో జనవరి ఒకటి నుంచి ఆర్థిక సంవత్సరం తేవాలంటూ కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టబోయే బడ్జెట్పై భారీగానే అంచనాలు అయితే ఉన్నాయి. ఆదాయ పన్ను ఊరట, మహిళలకు రైతులకు వరాలు ఉండొచ్చన్న అంచనాలతో పాటు పరిశ్రమల వర్గాల నుంచి వివిధ డిమాండ్లు సైతం వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొత్త డిమాండ్ ఒకటి తెరపై కూడా వచ్చింది. క్యాలెండర్ సంవత్సరాన్ని ఆర్థిక సంవత్సరంగా మార్పు చేయాలని కొందరు పన్ను నిపుణులు భావిస్తున్నారు. ఎందుకు ఈ డిమాండ్? మార్పు చేస్తే వచ్చే లాభాలు, ఇబ్బందులు ఏంటి చూసుకున్నట్లయితే మన దేశంలో ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు ఆర్థిక సంవత్సరంగా పరిగణిస్తున్నారు. ఇతర దేశాల్లో మాత్రం క్యాలెండర్ సంవత్సరం అని జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటిని ఆర్థిక సంవత్సరంగా పరిగణిస్తున్నారు. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా మన దేశంలో కూడా ఆర్థిక సంవత్సరాన్ని మార్చాలని పలువురు కోరుతున్నారు. దీనివల్ల అటు పాలనా సామర్థ్యం పెరగడమే కాకుండా వ్యాపారులకు అదేవిధంగా వ్యక్తులకు కూడా మరింత స్పష్టత అయితే ఉంటుందని పేర్కొంటున్నారు. దీనివల్ల బహుళజాతి కంపెనీలకు, ఎన్ఆర్ఐలకు కూడా అనువుగా ఉంటుందని అన్నారు. అలాగే క్యాలెండర్ సంవత్సరానికి అనుగుణంగా పన్ను గడువు తేదీలు, ఆర్థిక ప్రణాళికలు వేసుకునేందుకు కూడా వీలుంటుందని నిపుణులు అయితే చెప్తున్నారు. ఇలా ఆర్థిక సంవత్సరాన్ని మార్చే విషయంలో కొందరు నిపుణులు మంచి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరే క్రమంలో కూడా అంటే మారే క్రమంలో ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయని పేర్కొంటున్నారు. కొత్త పన్ను తేదీలకు అనుగుణంగా పన్ను చెల్లింపుదారులు, వ్యాపారులు తమ ప్రణాళికను సర్దుబాటు చేసుకోవడం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని చెప్తున్నారు. కొత్తగా పన్ను లెక్కలు వేసుకోవడం, మారిన తేదీలకు అనుగుణంగా ముందుగానే రిటర్న్లు దాఖలు చేయడం వంటి విషయాల్లో ఇబ్బందులు అయితే ఎదురవుతాయని చెప్తున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టే బడ్జెట్లో మొత్తం అటు ఆదాయ పన్నుకు సంబంధించి పరిమితి అయితే పెంచబోతున్నారు. అదేవిధంగా మహిళలకు సంబంధించి, <clears throat> రైతులకు సంబంధించి వరాలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. దాంతోపాటు పరిశ్రమల వర్గాలకు సంబంధించి కూడా వారికి కూడా వివిధ ఇన్సెంటివ్స్ అయితే ఉంటాయని చెప్తున్నారు. దీంతో పాటు ఆర్థిక సంవత్సరం ఏదైతే మనకుందో ఏప్రిల్ ఒకటి నుంచి స్టార్ట్ అవుద్ది మన దేశంలోని, కానీ మిగిలిన దేశాల్లో జనవరి ఒకటిని స్టార్ట్ అయ్యి డిసెంబర్ ముప్పై ఒకటితో ముగుస్తుంది. అలాగే మనకు కూడా ఉండాలని చెప్పేసి భావిస్తున్నారంట. సో ఈ విధంగా ఫిబ్రవరి ఒకటిని విడుదల చేసే బడ్జెట్లో కీలక మార్పులు అయితే రాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.